నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, మన కార్యక్రమంలో భాగంగా ఎప్పటికప్పుడు ప్రకృతి విజ్ఞానం అనే అంశంలో ప్రకృతిలో లభించే ప్రతి దాని గురించి చక్కని అవగాహన మీరు అందిస్తూ ఉంటారు.
అయ్యా, అవునమ్మా,
దానిలో భాగంగానే ఈరోజు tart cherry juice గురించి మాట్లాడుకుందాం. అసలు ఈ tart cherry juice అంటే ఏంటి, దీనిలో ఉన్న పోషకాలు ఏంటో అని చెప్తారా?
అలాగే. ఈ టార్ట్ చెర్రీ ఫ్రూట్స్ మనకు లభించవు, కానీ దాని ఎక్స్ట్రాక్ట్ మాత్రం జ్యూస్ రూపంలో కాన్సన్ట్రేట్ ఫామ్లో మనకు మార్కెట్లో ఉంది.
ఓకే.
దాన్ని మనం ఆన్లైన్ ద్వారా టార్ట్ చెర్రీ జ్యూస్ని తెప్పించుకుని తగు మోతాదులో కనుక రోజు వాడుకుంటే అనేక ఆరోగ్య లాభాలు ఉన్నాయి. కాబట్టి ఆ టార్ట్ చెర్రీ జ్యూస్ని మొదలెడితే చాలామందికి మంచిదని ఈరోజు స్పెషల్ బెనిఫిట్స్ గురించి చెప్పబోతున్నాం అమ్మా.
మరి ముందుగా ప్రతి దాంట్లో పోషకాలు ఉంటూ ఉంటాయి. మరి పళ్ళు మనకి దొరకవు కాబట్టి ఈ జ్యూస్లో ఒక 100 ml తీసుకుంటే కనుక ఎన్ని పోషకాలు లభిస్తాయో చూద్దామా?
అంటే కాన్సన్ట్రేటెడ్ జ్యూసు అట్లా తాగకూడదు, దాన్ని డైల్యూట్ చేసి తాగాలి.
ఓకే,
జ్యూస్కి ఒక 20% ఒక వంతు జ్యూస్ వేసామనుకోండి, 4 వంతులు నీళ్లు పోయేస్తే అప్పుడు డైల్యూటెడ్గా బాగుంటుంది అనమాట.
బాగుంటుంది. ఓకే.
1:4 రేషియోలో వాటర్ కలుపుకోవాలి. ఇట్లాంటి 100 ml juice కనుక తీసుకుంటే అందులో 85% వాటర్ ఉంటుంది. ఇందులో శక్తి 60 కిలో క్యాలరీలు, పిండి పదార్థాలు కార్బోహైడ్రేట్స్ 15 కిలో క్యాలరీలు, ఇందులో ప్రోటీన్ 0.3 గ్రామ్స్, ఫ్యాట్ 0.5 గ్రామ్స్. ఇంతవరకు మాత్రమే స్థూల పోషకాలు ఇందులో లభిస్తున్నాయమ్మ. మెడిసినల్ ప్రాపర్టీ చాలా ఉన్నాయి కాబట్టి tart cherry juice తాగమంటానికి అర్థం అది.
ఇక డాక్టర్ గారు, మరి దేనికైనా కూడా మనకి కొన్ని సమస్యలకి బాగా పనికొస్తుంది అని ఉంటుంది ప్రకృతిలో లభించే వాటిల్లో. మరి ఈ tart cherry juice అన్నది ఏ సమస్యలకి ముఖ్యంగా ఉపయోగించుకోవచ్చో చూద్దామా?
చాలామందికి కండరాల నొప్పులు ఎక్కువగా ఉంటున్నాయి. ఇంటికి రావడంతో నొప్పులతో నొక్కించుకుంటుంటారు, చాలా మసాజ్ చేస్తే తప్ప బాగోదు అనేవారు ఉంటారు, నొప్పుల వల్ల నిద్ర పట్టలేదని ఇబ్బంది పడేవారు ఉంటారు.
అవును.
ఇలాంటి మజిల్ పెయిన్స్ ఉన్నవారికి tart cherry juice 250-300 ml కనుక అట్లా త్రాగితే దీనివల్ల మజిల్ రిలాక్సేషన్ త్వరగా కలుగుతుంది అనమాట. మజిల్ పెయిన్స్ భలే తగ్గుతాయి. ఎందుకంటే మనం పని చేసేటప్పుడు లేకపోతే వ్యాయామాలు ఎక్కువ చేసినప్పుడు తిరిగినప్పుడు కానీ ఆ మజిల్స్లో లాక్టిక్ యాసిడ్ ఎక్కువ రిలీజ్ అవుతుంది. ఆ లాక్టిక్ యాసిడ్ దాన్ని త్వరగా తగ్గిస్తేనే పెయిన్స్ త్వరగా తగ్గుతాయి మనకి.
ఓకే,
ఇప్పుడు పొయ్యిలో వంట చేసుకున్నాం, బొగ్గు బుడిద వచ్చింది, మళ్ళీ ఇంకోసారి వంట చేసుకోవాలంటే ఏం చేయాలి? బొగ్గు బుడిద క్లీన్ చేయాలి.
తీసేయాలి బయటికి.
అట్లాగే లాక్టిక్ యాసిడ్ని మజిల్స్ నుంచి మళ్ళీ రిమూవ్ చేసేసిస్తే త్వరగా పెయిన్స్ త్వరగా తగ్గుతాయి. ఈ tart cherry juice తాగితే తక్కువ సమయంలో ఎక్కువ లాక్టిక్ యాసిడ్ని రిమూవ్ చేసే గుణం ఇందులో ఉందన్నమాట.
ఉంది.
దానివల్ల ఏంటంటే పెయిన్స్ త్వరగా తగ్గడం, మజిల్ రిలాక్సేషన్ త్వరగా జరిగి నెక్స్ట్ డే అదే 4-3 గంటలు 5 గంటలు రెస్ట్ తీసుకున్నా నెక్స్ట్ డే మళ్ళీ పనికి మజిల్స్ నేను రెడీ అన్నట్టు సిద్ధమవుతాయి అన్నమాట. మరి ఇలాంటి బెనిఫిట్స్ మజిల్కి ఇవ్వటానికి యాంథోసైనిన్స్, క్వర్సెటిన్ అనే కెమికల్ కాంపౌండ్స్ కాంబినేషన్ ఉండటం వల్ల ఈ బెనిఫిట్స్ మజిల్స్కి రావడానికి ఇది కారణం అని చెప్పొచ్చు అనమాట.
ఇక రెండో బెనిఫిట్ తీసుకుంటేనమ్మా, నిద్ర పట్టడానికి ఇది బెస్ట్గా ఉపయోగపడుతున్నదని సైంటిఫిక్గా పరిశోధనలు రుజువు చేశాయన్నమాట. మామూలుగా నిద్రపుచ్చే హార్మోన్ మెలటోనిన్ అనేది మనకి రాత్రి వేళల్లో కళ్ళు మూసుకున్న దగ్గర నుంచి బాగా తయారవుతుంది లైట్ పడకపోతే.
అవును.
ఈ మెలటోనిన్ ఒక రోజుకి ఎంత కావాలి అంటే 30 మైక్రోగ్రాములు మనకు కావాలి నిద్ర పట్టడానికి.
నిద్ర పట్టడానికి.
ఈ మధ్య కొద్ది స్ట్రెస్ లెవెల్స్ వల్ల, లైట్ ఎక్కువ పట్టడం వల్ల ఇది తక్కువ తయారవుతున్నది, నిద్ర క్వాంటిటీ క్వాలిటీ తగ్గిపోతున్నది.
తగ్గిపోయింది. అవును.
ఒక 250 ml అంటే పావు లీటర్ tart cherry juice తాగితే బాడీకి కావలసిన 30 మైక్రోగ్రాములు మెలటోనిన్ ఈ జ్యూస్లో ఉంటుంది. అందుకని నిద్రలేమిని తొలగించుకోవటానికి tart cherry juice అలాంటి సమస్య ఉన్నవారు తాగొచ్చు. మరి ఇది ఎలా పరిశోధన చేశారనేది నేను ఎగ్జాంపుల్కి చెప్తా. ఇక్కడ 2010లో యూనివర్సిటీ ఆఫ్ రోచెస్టర్ USA వారు ఒక స్పెషల్ పరిశోధన 15 మంది మీద చేశారు. బాగా నిద్రలేమి సమస్యతో బాధపడే వారిని తీసుకున్నారు. వీళ్ళకి రోజుకు 2-3 గంటల కంటే కూడా నిద్ర పట్టదు.
ఓకే.
ఏదో పట్టక పట్టక 2ంటికి 3ంటికి పడుతుంది, మళ్ళీ మెలకు వచ్చేస్తుంది, ఇక మళ్ళీ పట్టదు.
మెలకువ వచ్చేస్తుంది.
ఇక ఇలాంటి వాళ్ళని తీసుకుని 2 వారాల పాటు పడుకునే ముందు tart cherry juice ని తాగించారు. వీళ్ళకి మనం నిద్రపోయినప్పుడు delta waves, gamma waves, theta waves అని ఇట్లా ఉంటాయి కదా, ఈ డెల్టా వేవ్స్ ఎక్కువగా తయారయ్యాయి. డెల్టా వేవ్స్ ఎంత ఎక్కువ వస్తే నిద్ర గాఢత అంత పెరుగుతుంది, నిద్ర ఎక్కువసేపు బాగా వస్తుంది, నిద్ర క్వాలిటీ పెరుగుతుంది, క్వాంటిటీ కూడా పెరుగుతుంది.
అవును.
అలాంటి మార్పు ఈ tart cherry juice 2 వారాలు తాగేసరికి వీళ్ళు 15 మందిలో కనపడింది అనమాట.
ఓకే.
ఇక మూడవ లాభం తీసుకుంటేనమ్మా, ఎముక పుష్టికి చాలా మంచిదని చెప్పొచ్చు. ఈ tart cherry juice తాగినప్పుడు ఎముకలు చివరి భాగంలో ఉండే జాయింట్ దగ్గర ఉండే కార్టిలేజ్ దగ్గర స్పర్శ ఉంటే ఎముకలు ఎదిగి పక్కకు వస్తుంటాయి కదా, అలాంటివి డెవలప్ అవ్వకుండా ఆపడానికి ఇది బాగా పనికొస్తున్నది అనమాట.
ఓకే.
అలాగే ఆస్టియోబ్లాస్ట్ సెల్స్ బోన్లో ఉండే దాన్ని యాక్టివేట్ చేసి బోన్ క్వాలిటీ బాగా పెరిగేటట్టు ఈ జ్యూస్ చేస్తున్నది అనమాట. అందుకని ఎముకలు విరగకుండా, ఆస్టియోపోరోసిస్ లాంటివి రాకుండా రక్షించడానికి ఇది బాగా ఉపయోగపడుతున్నది.
ఉపయోగపడుతుంది.
ఇక నాలుగో ప్రయోజనం చూస్తేనమ్మా, ఒక పరిశోధన 35 మంది మీద చేశారమ్మా.
ఓకే.
65 ఏజ్ పైబడిన వారిని తీసుకుని చూశారు. కాగ్నేటివ్ ఫంక్షన్స్ ఏజ్ పైబడే కొద్దీ తగ్గిపోతాయి. అంటే మెమరీ కానీ, ఆలోచించే విధానం, స్పందించే విధానం, నిర్ణయం తీసుకునే విధానం, తర్కం చేసే విధానం, ఇవన్నింటినీ ఈ ఫంక్షన్స్ ఉంటాయి. ఇలాంటివన్నీ ఏజ్ పెరుగుకొని తగ్గుతుంటాయి. ఇట్లా బాగా తగ్గిన వారికి తీసుకున్నారు. ఈ 35 మందిలో కొంచెం పార్కిన్సన్ సిమ్టమ్స్ కొంచెం కనపడిన వాళ్ళని తీసుకున్నారు. 12 వారాల పాటు ఈ tart cherry juice ని ఇవ్వటం జరిగిందనమాట.
ఓకే.
వీళ్ళకి బ్రెయిన్లో ఈ డ్యామేజ్ అనేది, కాగ్నిటివ్ ఫంక్షన్స్ డౌన్ అవ్వటం అనేది ఆగింది, పార్కిన్సన్స్ డెవలప్మెంట్ కూడా ఆగిందనమాట. ఇక తగ్గటం జరుగుతుంది కానీ పూర్తిగా తగ్గవేవి, కానీ ఇక్కడి నుంచి చెడిపోకుండా బాగా ఆపని ఇమీడియట్గా 3-4 వారాల్లోనే రిజల్ట్ వస్తున్నట్టు తెలిసిందనమాట.
కాపాడుతాయి. ఓకే.
ఇంకా చివరిగా తీసుకుంటే బాగా ఆటలాడేవారికి, బాగా ఎక్సర్సైజులు బాగా చేసేవారికి, వీళ్ళకి ఎక్కువ ఎనర్జీ కావాలి. ఎనర్జీ కావాలంటే ప్రాణవాయువు వెళ్ళాలి. ప్రాణవాయువు లంగ్స్ లోపలికి ఇక అక్కడి నుంచి బ్లడ్ లోపల బాగా వెళ్ళటానికి ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ బాగా ఉపయోగపడుతున్నాయి tart cherry juice తాగితే అన్నారు. అట్లాగే బాగా ఆటలాడే వారికి, డ్యాన్స్ చేసేటట్టు వాళ్ళకి కూడా మజిల్ స్ట్రెంగ్త్ పెరగాలి, మజిల్ పెయిన్స్ తగ్గాలి, జాయింట్స్ కూడా నొప్పులు లేకుండా ఉండాలి. అందుకని జాయింట్స్కి మజిల్స్కి ఉపయోగపడుతూ లంగ్ కెపాసిటీని వీళ్ళకి బాగా పెంచుతున్నది అని పరిశోధనలో రుజువైందనమాట.
ఓకే.
చివరిగానమ్మా ఈ tart cherry juice తాగితే నర్వ్ రిలేటెడ్ పెయిన్స్ బాగా తగ్గుతున్నాయని రుజువైందనమాట. అంటే మెడ నొప్పులు, నడు నొప్పులు ఉన్నప్పుడు నరాల మీద ఒత్తిడి పడి పెయిన్ వస్తుంది కదా, అట్లాంటిది. అలాగే డయాబెటీస్ ఉన్న వారికి చక్కెర ఎక్కువ అవటం వల్ల నరాలకు సప్లై తగ్గి నరాల పైన ఉండే పొర డ్యామేజ్ అవుతుంది, వాళ్ళకి నరాల పోట్లు మంటలు వస్తుంటాయి. అలాంటివి ఈ tart cherry juice వల్ల తగ్గుతున్నాయి.
ఓకే.
ఇట్లాంటివన్నీ మెయిన్ లాభాలు ఉన్నాయి కాబట్టి tart cherry juice వాడుకుంటే మంచిది.
మరి డాక్టర్ గారు, ఇన్ని ఆరోగ్యకరమైన ప్రయోజనాలు కలిగిన ఈ tart cherry juice అన్నది ఎంత కాస్ట్లో ఉంటుంది? అలాగే ఎక్కడ ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చో కూడా చెప్తారా?
సుమారుగా 100 గ్రామ్స్ కొనుక్కుంటేనమ్మా 800-900 రూపాయలు అట్లా లభిస్తుందమ్మా.
ఓకే.
20 ml juice తీసుకున్నాం అనుకోండి, 80 ml water పోస్తే సరిపోతుంది.
ఓకే.
4 వంతులు నీళ్లు, ఒక వంతు ఈ జ్యూస్ వేసుకుంటే సరిపోతుందమ్మా.
ఓకే.
ఇట్లా వేసుకుని మరి ఫ్రూట్ జ్యూసే కాబట్టి కొంచెం కావాలంటే తేనె కలుపుకు త్రాగొచ్చు మనం. బెనిఫిట్స్ మంచిగా రావడానికి ఇది పద్ధతి. అది నిల్వ ఉంచుకోవడానికి ఏర్పాటు ఉంటుంది కాబట్టి మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని దీన్ని వాడుకుంటే బాగుంటుంది అనమాట.
సాధారణంగా మనం కార్యక్రమంలో భాగంగా ఆహార నియమాలు చెప్పినవే సరిగ్గా పాటించరు. అంటే సులువుగా దొరికే వాటిని ఆహారంగా తీసుకోవడానికి చాలామంది ఇంకా వెనకాడుతున్నారు.
అవును,
మరి మన కార్యక్రమంలో చెప్పే ఆహార నియమాలన్నీ పాటిస్తూ ఆరోగ్యంగా ఉన్న వాళ్ళకి ఇంకా కొన్ని సమస్యలు ఏమైనా తగ్గకపోతే కనుక ఇలా మీరు చెప్పిన విజ్ఞానం బాగా పనికొస్తుంది కాబట్టి ధన్యవాదాలు డాక్టర్ గారు.
అలాగేనమ్మా.